नूरा। <laughs> ఆ మామూలుగా అన్నాడు ఆడమ్ చూడ అందరికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఇదిని నిషేధించడానికి మా ప్రయత్నం చేస్తాం దానికి ఈరోజు ఉదయం మాకు ఈ గంజాయి అమ్ముతూ ఉన్నారు అనే సమాచారం రావడంతో వెంటనే మేము ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది ఇది వచ్చేసి మన సీతారాంపురం కొండ ఏదైతే ఉందో ఆ కొండ దగ్గర ఉన్న రామాలయం దగ్గర కొంతమంది వ్యక్తులు ఈ గంజాయికి తీసుకొచ్చేసి వేరే వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు అని సమాచారం రావడంతో వెంటనే మా యొక్క సిబ్బంది అయిన ఎస్ఐ గారు కిషోర్ బాబు గారు అండ్ మా యొక్క సిబ్బంది ఎస్ఐ సురేష్ రసూల్ అండ్ హెడ్ కానిస్టేబుల్ సాయి అండ్ విజయ్ కానిస్టేబుల్ అనిల్ ఇంకా ఇతర సిబ్బందిని తీసుకుని సదర ప్రాంతానికి ఎంఆర్ఓ గారితో కలిసి వెళ్ళడం జరిగింది ఆ విషయాన్ని ముందుగా ఎంఆర్ఓ గారికి తెలియజేసి ఎంఆర్ఓ గారిని ప్లస్ వాళ్ళ యొక్క సిబ్బంది విఆర్ఓ గారిని కూడా సదరు ప్రాంతానికి తీసుకుని వెళ్ళేసరికి కొంతమంది ఒక నలుగురు వ్యక్తులు వాళ్ళ దగ్గర ఒక వైట్ బ్యాగ్స్ పెట్టుకుని ఆ ప్రాంతంలో కూర్చుని ఉన్నారు మమ్మల్ని మా యొక్క జీప్ పోయిల్స్ జీపుని చూసి అక్కడ నుంచి ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తే వెంటనే మా సిబ్బంది వాళ్ళని పట్టుకునే పట్టుకోవడం జరిగింది ఎంఆర్ఓ గారు వాళ్ళని అక్కడే విచారించడం జరిగింది ఎందుకు పోలీస్ జీపుని చూసి మా జీపుని చూసి పారిపోతున్నారని చెప్పేసి అంటే వాళ్ళు చెప్పింది ఏమంటే సార్ మా దగ్గర నా దగ్గర ఉన్న సంచుల్లో గంజాయి ఉంది మమ్మల్ని పట్టుకుంటారేమో అని చెప్పేసి ఇక్కడి నుంచి పారిపోతా ఉన్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది దీనిలో చూసినట్లయితే అక్కడ ఉన్న నలుగురు వ్యక్తులు చూసినట్లయితే వాళ్ళు మొదటి వ్యక్తి రావిపాటి జగదీష్ వాళ్ళ నాన్నగారి పేరు సాంబేరావు ఇరవై ఏడు సంవత్సరాలు కమ్మవాళ్ళు కమ్మకులము తాళ్ళూరు మండలం శివరాంపురం గ్రామం నెక్స్ట్ రెండవ వ్యక్తి వచ్చేసి పుదిరి నరసింహారావు సన్ ఆఫ్ చిన్న వెంకటేశ్వర్లు ముప్పై ఐదు సంవత్సరాలు పొదిలి గ్రామం క్యాస్ట్ బై రజిక నెక్స్ట్ మూడో వ్యక్తి వచ్చేసి గోరంట్ల ఏడుకొండలు సన్ ఆఫ్ వీరయ్య యాభై ఐదు సంవత్సరాలు కులం యాదవ కుందూరు గ్రామం శాంతమాగులూరు మండలం నెక్స్ట్ మేడికొండ రంగా సన్ ఆఫ్ రంగయ్య నలభై మూడు సంవత్సరాలు ఎస్సీ ఇందు వచ్చేసి దేవుడి మాన్యం బాపట్ల టౌన్ బాపట్ల జిల్లా ప్రస్తుతం ఈ కురుపాలలో ఉంటా ఉన్నాడు వీడు నలుగురు కూడా వాళ్ళ దగ్గర ఏదైతే గంజా ఉందో ఆ గంజాన్ని పట్టుకుని అక్కడ వేరే వాళ్ళకి విక్రయించడానికి ప్రయత్నిస్తూ ఉండటంతో వాళ్ళని మేము పట్టుకోవడం జరిగింది సార్ దీనికి గాను ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళని విచారించడం జరిగింది వీళ్ళ మీద ఇంకేమైనా కేసులు ఉన్నాయా అని చెప్పేసి వీళ్ళని విచారించిన సమయంలో వేళల్లో చూసినట్లయితే మనకి ఈ మధ్యకాలంలో ఒక ఫిఫ్ ట్వంటీ డేస్ బ్యాక్ మనకి ఏనుగు చెట్టు దగ్గర ఒక ముసలామిని కొట్టి ఆ మెడలో ఉన్న చైన్ లాక్పోవడం జరిగింది అది మన పట్టణంలో సెన్సేషన్ సృష్టించిన ఒక కేసు దాని గురించి కూడా ఈ వేళను పట్టుకున్నప్పుడు వాళ్ళల్లో ఒక వ్యక్తి దీంట్లో ముద్దాయిగా ఉన్నాడు అతను చూసినట్లయితే ఎవరైతే రావిపాటి జగదీష్ రావిపాటి జగదీష్ అనే వ్యక్తి ఇక్కడ మన ఏనుగు చెట్టు దగ్గర జరిగిన నేరానికి నేరంలో ముద్దాయి ఆ ముసలావిడ ఎవరైతే ఉన్నారో ఆ ముసలావిడిని హౌస్ రెంట్కి ఆ ముసలావిడ ఏం చేసిందంటే టూలెట్ బోర్డు పెట్టింది తనకు ఆ ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు రెంటకి ఇస్తానని చెప్పేసి టూ బోర్డు పెట్టడం జరిగింది ఆ టూలెట్ బోర్డుని చూసి నేను రెంటకు వస్తానని చెప్పేసి ఆ ముసలావిడిని మాయమాటలు చెప్పి ఇల్లు చూ ఇల్లు చూపించే సమయంలో ఆమె ఇది వంటగది ఇది బెడ్రూమ్ అని చెప్పేసి చూపిస్తున్న సమయంలో వెనక నుంచి రాయితో కొట్టేసి ఆవిడ తల మీద రాయితో కొట్టి ఆ మెడలో ఉన్న చైన్ని లాక్పోవడం జరిగింది ఇతను ఇదే కేస్ కాకుండా ఇంతకుముందు ఇతని మీద రెండు కేసులు ఉన్నాయి ఒకటేంటంటే మన గుంటూరు గుంటూరు జిల్లా కొత్తపేట పోలీస్ స్టేషన్లో మర్డర్ ఫర్ గైన్ అంటే ఒకళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారు ఆభరణాలు తీసుకుపోయిన కేసులో ముద్దాయి అంతేకాకుండా మనకి జూన్ నెలలో ఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఒక పిల్లవాడిని కొట్టి ఆ పిల్లవాడి మేడలో ఉన్న చైన్ లాక్కుపోయిన కేసులో కూడా ఇతను ముద్దాయి ఈ రాగుపాటి జగదీష్ అనే అతను ఇతను వచ్చేసి మొన్న జూన్ నెలలో జూన్ నెలలో రిమాండ్ మన ఇదే పోలీస్ స్టేషన్లో రిమాండ్ పెట్టడం జరిగింది జూలై ఇరవై ఏడున రిలీజ్ అయ్యి మళ్ళా జూలై ఆగస్టు ఐదున మళ్ళా ఈ ముసలావాడిని కొట్టి ఈ నేరం చేయడం జరిగింది అతను అతను మళ్ళీ ఈ గంజాయి కేసులో మనకి చెక్కడం జరిగింది అతను విచారించినప్పుడు ఏదైతే తను చేసిన రాబరీ నేరం ఏదైతే ముసలామిడి కొట్టి ఆవిడ చేతి ఆవిడ బంగారు ఆభరణాలు లాక్ పాయింట్ చేసి కూడా తను ఒప్పుకోవడం జరిగింది అంతేకాకుండా తను ఆ తీసుకెళ్లిన ప్రాపర్టీ ఎక్కడ పెట్టినా అని చెప్పేసి అడిగిన సమయంలో తను మేదరమెట్ల మేదరమెట్ల యూనియన్ బ్యాంక్లో తన పేరుతో ఉన్న అకౌంట్లో ఈ బంగారా ఈ బంగారు చేయిన్ని తాకట్టు పెట్టి బంగారు చేయిన్ని అక్కడ పెట్టి రెండు లక్షల అరవై వేల రూపాయలు బ్యాంకులో నుంచి తీసుకున్నాడు ఆ తీసుకున్న అమౌంట్ ఏదైతే ఉందో తన విలాసాలకు వాడుకుని దాంట్లో కొంత అమౌంట్తో ఈ గంజాయి అనేది కొనడం జరిగింది నెక్స్ట్ రెండో వ్యక్తి పొదిలి నరసింహారావు ఇతను చూసినట్లయితే ఇతను తెలుగు రాష్ట్రం ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సుమారు తొంభై రెండు కేసుల్లో ఇతను ముద్దాయి తొంభై రెండు దొంగతనాల కేసుల్లో ఇతను ముద్దాయి అవి బైక్ అఫెన్సులు కావచ్చు టెంపుల్ అఫెన్సులు కావచ్చు అన్ని రకాలైన నేరాల్లో ఇతను సుమారు తొంభై రెండు కేసుల్లో ముద్దాయి నెక్స్ట్ మూడు గోరంట్ల ఏడు కొండలు ఇతను చూసినట్లయితే రైతులు మన పొలాల దగ్గర కాలువల పైన పెట్టుకున్న మోటార్లు ఏవైతే ఉన్నాయో ఆ మోటార్ల దొంగతనం కేసు చేసిన కేసుల్లో సుమారు ఆరు కేసుల్లో ఇతను ప్రధానమవుతాయి నెక్స్ట్ మేడికొండ రంగ మేడికొండ రంగ ఇతను ఇతను ఏవైతే సెల్ ఫోన్లు బ్యాగ్స్ బస్ స్టాండ్లో బ్యాగ్స్ కనపడితే ఆ బ్యాగ్స్ లేకపోతే ఏమైనా షాపుల్లో ఓపెన్ చేసి ఉంటే వాటిలో ఉన్న డబ్బులు దొంగతనం చేయడం ఇతని యొక్క ప్రధాన ఇది ఇతని పైన కోసం ఇతని పైన కూడా సుమారు పదహారు పదహారు దొంగతనాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి వీళ్ళు నలుగురు ఎక్కడ పరిచయం అంటే వీళ్ళు ఆయా కేసుల్లో రిమాండ్లో ఉన్న సమయంలో వీళ్ళు జైల్లో పరిచయం అయినారు జైల్లో పరిచయం అయ్యి దాకా మనం దొంగతనాలు చేస్తూ ఉన్నాం మళ్ళీ ఏదో ఒక సమయంలో మనం పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈ ఏదైతే మనం దొంగతనం చేసిన ప్రాపర్టీ ఏదైందో మళ్ళీ అది రికవరీ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆ దీనిలో ఆలోచించుకొని కొంచెం ఇటు విజయవాడ ఆ సమయంలో అటువైపున కొంచెం గంజాయి దొరుకుతుంది అది కొంచెం మనం తక్కువ రేటు కొనేసి ఇటు వచ్చేసి దాన్ని ఎక్కువ లాభానికి అమ్మవచ్చు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఒకళ్ళనొకళ్ళు కాంటాక్ట్ చేసుకొని అందరూ కలిసి విజయవాడ వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి ఈ గంజాయి కొని ఇక్కడ మన ఒంగోలుకి తీసుకురావడం జరిగింది ఆ ఒంగోలుకి తీసుకువచ్చి ఇక్కడ దాన్ని ప్యాకెట్లు చేసి ఇక్కడ ఎవరైతే ఆ గంజాయి తాగే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అధిక లాభాలకు అమ్ముకుందామన్న ఉద్దేశం ప్రధాన ఉద్దేశంతో మన ఒంగోలుకి దాన్ని తీసుకురావడం జరిగింది ఈ క్రమంలో మాకు వచ్చిన సమాచారం మేరకు మా యొక్క సిబ్బందితో మా యొక్క పై అధికారులకు ఉత్తర్వుల మేరకు సిబ్బందితో వాళ్ళని అటాక్ చేసి వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకుని చేయడం జరిగింది వాళ్ళని ఈరోజు పూర్తి ఎదుట హాజరుపరచడం జరుగుతుంది